Sridhar Reddy గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam. అక్కడ ఉన్న ప్రేక్షకులకి, తోటి ప్యానలిస్టులకి నమస్కారం అండి. మేడం, బీజేపీ రాజేష్ గారు మాట్లాడుతూ కెపెక్స్ గురించి మాట్లాడారు. ఇదే కేంద్ర ప్రభుత్వం ఆగస్ట్ 22, 2023లో ఏం చెప్పిందంటే ఆంధ్రప్రదేశ్ స్టాండ్స్ నెంబర్ 1 అని చెప్పింది కెపెక్స్ స్పెండింగ్. 2022-2023లో దేశవ్యాప్తంగా 7th పొజిషన్లో ఉన్న కెపెక్స్ స్పెండింగ్ 2023-24 ఫస్ట్ క్వార్టర్కి ఫస్ట్ పొజిషన్కి వచ్చింది. కావాలంటే నేను ఆయనకి పంపిస్తాను. సో తర్వాత అలాగే నిరుద్యోగ భృతి ఇస్తాము, ఇవ్వలేదు అని చెప్పి అంటా ఉన్నారు. అసలు మేము నిరుద్యోగ భృతి అనేది మా మేనిఫెస్టోలో లేదు. అది బహుశా
Job calendar, job calendar.
Job calendar గురించి మేము ఆల్రెడీ చాలా సార్లు చెప్పాము. ఏం చేశామనేది ఖచ్చితంగా ప్రజలకి తెలుసు. మేము ఏం ఉద్యోగాలు ఇచ్చామనేది అది ప్రజలు డిసైడ్ చేస్తారు. అలాగే కులాల కుంపటి గురించి ఒక్క నిమిషం, బేస్డ్ ఆన్ పాపులేషన్ మేము కేంద్రం నుంచి డబ్బులు అలాట్ చేస్తా ఉంటున్నారండి. ఇది బీజేపీ చేస్తున్న ఒక వాళ్ళ బీజేపీ పాలిత రాష్ట్రాలకి డబ్బులు ఎక్కువ దోచిపెట్టడం కోసం సౌత్ ఇండియాలో హైయెస్ట్ ట్యాక్స్ పేయర్స్ ఉండే స్టేటు, రెవెన్యూస్ మనం కంపేర్ చేస్తే ఓవర్ హెడ్ రెవెన్యూ, ఓవర్ హెడ్ లేదా per capita revenue from state government, central గవర్నమెంట్కి వచ్చేది సౌత్ ఇండియా నుంచి ఎక్కువ, కానీ రిటర్న్స్ తీసుకునేది సౌత్ ఇండియా తక్కువ అనేది ఎప్పటి నుంచో అందరూ మాట్లాడుతూ ఉన్నారు. సో దాన్ని డిస్క్రిమినేషన్ గురించి బీజేపీ రాబోయే రోజుల్లో ఏం చెప్తుందో మాకైతే తెలియదు. కానీ తర్వాత టీడీపీ వాళ్ళు మాట్లాడుతూ కులాల కుంపటి, కమ్మవారు, కాపులు, కోమట్లు అని చెప్తున్నారండి. నేను ఇదే అడుగుతా ఉన్నాను, ఏదైతే కులాల కుంపటి గురించి మాట్లాడుతా ఉన్నారో అసలు వీళ్ళు మాట్లాడేదానికి ఏమైనా హక్కు కానీ అవకాశం కానీ ఏమైనా ఉందా? ప్రతిసారి ఎప్పుడు తీసుకొచ్చినా కులాలు కులాలు కులాలు. మేము ఒకటి చెప్తామండి, మా ప్రభుత్వానికి ఫస్ట్ హాఫ్లో వైశ్యాస్కి ఒక మంత్రి పదవి ఇచ్చాము, అలాగే కొడాలి నాని గారికి కమ్మవారికి ఒక మంత్రి పదవి ఇచ్చాము. సెకండ్ హాఫ్ లో మా రాజకీయంగా మా చాలా మంది ఉన్నారు, 151 మంది గెలిచారు కాబట్టి వేరియస్ అవకాశాలు వేరియస్ వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి ఇచ్చాం. సో ఇక్కడ తర్వాత 2000 అబద్ధాలకి బ్రాండ్ అంబాసిడర్ జగన్ అని చెప్పి మన రాకేష్ గారు చెప్తున్నారు. అయితే స్వచ్ఛమైన నిజాలు chandrababu నాయుడు గారి మాటల్లో వచ్చినాయి, నేను కొన్ని చెప్తానండి. modi నరరూప రాక్షసుడు, నరహంతకుడు, టెర్రరిస్ట్ అని చెప్పిన chandrababu నాయుడు గారు అవి నిజాలైతే జగన్ గారు మాట్లాడిన అబద్ధాలని చెప్పి ఒప్పుకోవాలి. అలాగే ఆర్థికంగా అసలు రాష్ట్రం నాశనం అయిపోయిందని చెప్పి ప్రతిసారి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళకి కనీసం లోకజ్ఞానం లేదా, లేకపోతే పేపర్లు చదవరా, లేక కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే వీళ్ళ మిత్రపక్షంగా ఉన్న కేంద్ర ప్రభుత్వం చెప్పిన నంబర్స్ రాష్ట్రాలకు సంబంధించి జిఎస్డిపి అంటారు, కేంద్రానికి సంబంధించి జీడిపి అంటారు.
లేదండి, మీరు చెప్పండి ఆర్థిక పరిస్థితికి సంబంధించి.
జిఎస్డిపి అంటే గ్రాస్ స్టేట్ డొమెస్టిక్ ప్రొడక్ట్. మనం 11.46% గ్రోత్ తోటి నంబర్ 1 పొజిషన్ లో ఉన్నాం.
ఈ జిఎస్డిపి ఇవన్నీ పక్కన పెడితే రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయంటారు?
అది
మంచిగా ఉన్నాయి
madam, GSDP is everything madam. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఏంటి? మీకు ఒక 10 కోట్ల రూపాయలు అప్పున్నంత మాత్రాన మీరు వ్యక్తిగతంగా ఆర్థికంగా కుదేలైపోయినట్టేనా? మీ ఆస్తులు ఏమున్నాయి, మీ ఆస్తుల రూపకల్పన ఏముంది, మీకు రాబోయే తరాల్లో మీరు దేనికి ఇన్వెస్ట్ చేశారనే దాని మీద మీ అప్పు ఉంటుంది. సో మీరు ఎంతసేపటికి
ఇది ఎవరో ప్రతిపక్షం చెప్తున్నది కాదండి, స్వయానా వైవి చెప్పింది ఏంటంటే మేము రాజధాని కట్టుకోవడానికి మా స్తోమత సరిపోవట్లేదని చెప్పినటువంటి comment.
I do not get you madam, ఏంటది?
రాజధాని గురించి ఇంకా ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్నే 2 years continue చేయాలి అని చెప్తున్నప్పుడు, రాజధానికి సంబంధించి మాట్లాడుతున్నప్పుడు రాజధాని నిర్మాణం కోసం మాకు స్తోమత లేదు అని చెప్పినటువంటి కామెంట్ మనం మర్చిపోయామా వైవి చేసింది?
మేమైతే మర్చిపోలేదండి.
ఎస్.
మేము ఏం చెప్తున్నాం, మేము ఏం చెప్తున్నాం, కోర్టులో కేసు పెండింగ్ ఉంది. కేసు వేసింది ఇదే బీజేపీ, ఇదే తెలుగుదేశం, ఇదే జనసేన నాయకులు కదా. ఇదే బీజేపీ హైకోర్టుని కర్నూలులో పెట్టాలని చెప్పి వాళ్ళ మేనిఫెస్టోలో ప్రకటించారు కదా.
కానీ కేసుల గురించి మీరు డైరెక్ట్ గా చెప్తూ ఉంటారు. కొన్ని కొన్ని ఇళ్ల పట్టాలకు సంబంధించి ఇవ్వడానికి ప్రతిపక్షం అడ్డుకుంటుంది, పేదలకు ఇల్లు ఇవ్వడానికి అడ్డుకుంటుంది, ఇటువంటి ప్రతిపక్షం ఉందంటూ చాలా సమావేశాలు చెప్పున్నారు, మనం చూస్తున్నాం, దాన్ని కాదనట్లేదు.
అవును,
కానీ ఆర్థిక స్తోమత లేదు అనే కామెంట్ మనం విన్నాం కదా.
ఆర్థిక స్తోమత ఎక్కడి నుంచి వస్తుంది మేడం? chandrababu నాయుడు గారు 5 సంవత్సరాల్లో రాజధాని కోసం ఖర్చు పెట్టింది ఎంత? ఎంత ఖర్చు పెట్టారు వాళ్ళు? 1,00,000 కోట్లు ఖర్చు పెట్టారా? వాళ్ళు ఖర్చు పెట్టింది 9,500 కోట్లు. ఆ 9,500 కోట్లు 7,000 కోట్ల రూపాయలు హడ్కో నుంచి లోన్ తీసుకొచ్చారు. 2,000 కోట్లు, 2,500 కోట్లు కేంద్రం గ్రాంట్ ఇచ్చింది.
చెప్పండి.
ఆర్థిక స్తోమత అంటే ఏంటి? మన సొంత నిధులు ఉండాలి. మన సొంత నిధులు ఉన్నాయా? రాష్ట్రానికి నిధులు, సొంతగా నిధులు ఉన్నాయా? chandrababu నాయుడు గారు నేను సంపద సృష్టించా కొన్ని లక్షల కోట్లు, ఇంతకుముందు నేను ఉన్నప్పుడు ప్రపంచ బ్యాంకు అప్పిచ్చేవాడిని అన్నట్టు ఈ తెలుగుదేశం వాళ్ళు బిల్డప్ ఇస్తా ఉంటారు. ఆయన దిగిపోయే రోజున మే 30, 2019 రోజున 1వ తారీఖు నాడు జీతాలు ఇవ్వాల్సిన పరిస్థితులు, అంటే ఒకే ఒక్క రోజు గ్యాప్ లో ఖజానాలో కేవలం 100 కోట్లు ఉన్నది నిజం కాదా? ఏంటి ఆయన సృష్టించిన సంపద? ఊరికే మాట్లాడగానే సరిపోదు మేడం, మాట్లాడగానే సరిపోదు. వాస్తవాలు నంబర్స్ మనకన్నా ఎక్కువగా లౌడర్ గా మాట్లాడతాయి. Numbers speak louder than anything else.
అవును, కాదంటలేదు. కాకపోతే ఇన్ని సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నప్పుడు రాష్ట్రానికి మెయిన్ రాజధాని కదా, అది 3 క్యాపిటల్సే కానివ్వండి, లేదంటే వేరే విధానం కానివ్వండి, ఆర్థిక స్తోమత ఆర్థిక స్థితిగతుల గురించి మనమే చెప్తూ ఉన్నప్పుడు అది ఏ విధంగా అనేది ఒక ప్రశ్న తెర మీదకి వస్తుంది కదా.
ఇక్కడ నేను ఇంకోటి మేడం, మళ్ళీ మళ్ళీ మీకు అదే చెప్తా మేడం,
ప్రతిపక్షాలు క్వశ్చన్ చేస్తున్నాయి, ప్రతిపక్షాలు క్వశ్చన్ చేస్తున్నాయి అంటే ఆర్థిక స్థితిగతుల గురించి ప్రతిపక్షాలతో పాటు మీ పార్టీ నాయకులు కూడా క్వశ్చన్ చేస్తున్నారు అంటే చెప్తూ ఉన్నారు.
మీకు అదే చెప్తున్నానండి.
మాట్లాడదాం.